Welcome to D six T V. Gollapalli గ్రామ పంచాయతీ సర్పంచ్ దేవసర్ల డిచ్పల్లి మండల ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అధికారులకు, అనాధికారులకు, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం ఆరోగ్యం, ఆనందం, శాంతి మరియు విజయాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ మీ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లివిరిసి కొత్త ఆశతో, కొత్త విజయాలతో ఈ సంవత్సరం ముందుకు సాగాలని ఆకాంక్షిస్తున్న శుభాకాంక్షలు తెలియజేశారు.
గొల్లపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన గొల్లపల్లిలో గ్రామ పెద్దలందరికీ మరియు నాతో సర్పంచ్, ఉప సర్ప ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే డిచ్పల్లి మండలంలో సర్పంచి సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుచున్నాను. కొత్త సంవత్సరం సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు తేలు సరళ అండ్ రవి. మేము గొల్లపల్లి గ్రామ సర్పంచ్, ఉప సర్పంచులం. ఇక్కడ మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుచున్నాము అందరికీ.
గొల్లపల్లి పెద్ద మనుషులందరికీ నాకు ధన్యవాదాలు. కొత్త సంవత్సరము శుభాకాంక్షలు డిచ్పల్లి మండలానికి.